హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నా పేరు శ్రీలహరి అండి. నేను యూట్యూబ్ చేసుకుంటానండి. మీకు మందార చెట్టు చూపిస్తాను చూడండి. మా ఇంటి పక్కన చెట్టు అండి. దాన్ని మా ఇంటి పక్కన మా చెట్టే. చక్కగా దగ్గర దగ్గర ఇది 25-30 పూలు పోస్తుంది. ఏ రోజు కూడా చాలా పూలు పోస్తుంది. నేను మా బండి వెళ్ళేటప్పుడు ఏ రోజు జేసీబీ బండికి ఎదురులో పెడతా ఉంటానండి ఈ పూలని. ఈ పూల వల్ల మనకు చాలా ఉపయోగం ఉందండి. ఈ పూలు చక్కగా ఎండాకాలం అప్పుడు చక్కగా మనం ఆకులు వేరుగా పూలు వేరుగా చక్కగా ఈ పూలు ఎండబెట్టుకొని పొడి చేసుకొని కొబ్బరి నూనెలో వేసుకొని తలక పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ ఆకు ఉంది చూసారు, ఆకు పొడి కూడా మన తల అంటే ముందు చక్కగా కొద్దిగా పెరిగేసి కొంత మెంతిపిండి అవే వేసి కొంచెం పట్టుకుంటే చక్కగా రెండు రెండు కరివేపాకు రెబ్బలు, రెండు మందార ఆకులు, అట్లా కొంత మెంతాకు ఇదంతా వేసుకొని పెట్టుకుంటే తలకు చాలా మంచిదండి. చాలా మంచిగా ఉంటుంది. తల కూడా మంచిగా జుట్టు బాగా సిల్కీ సిల్కీగా మంచిగా తయారవుద్దండి మందార చెట్టు. ఈ చెట్టు చాలా అరుదండి. ఎక్కువ శాతం నా నర్సరీ ఒంటరెక్క మందార పూలు చాలా వెళ్ళండి. దేవుడు పూజకు కూడా ఎక్కువ మందార పూలు పెట్టాలన్నారు చాలామంది. అందుకని కూడా నేను ఆ నర్సరీ చాలా మొక్కలు పెట్టానండి. ఇదిగోండి కొత్తగా వేసిన చెట్టు అండి. ఇది ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఈ మండ చూడండి, 10-15 పూలు పూసింది, చాలా పూలు పూసింది. ఈరోజు 10 పూలు దాకా కోసానండి నేను, ఇంట్లో పెట్టే గడపలో పెట్టాను. అయినా కానీ కూడా 25-30 పూలు అండి. ఇది కూడా మా పెరట్లో చెట్టు, ఇది ఎంత అందంగా ఉందో చూడండి. అసలు చాలా మంచిగా అనిపిస్తుంది కదండి. దీనివల్ల చాలా ఉపయోగాలు, ఓన్లీ తలకు మాత్రం చాలా ఉపయోగాలు, జుట్టు ఊడిపోకుండా, జుట్టు కొంచెం పెరగడానికి, చుండ్రు పోవడానికి చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయండి. ఒక వీడియోలో మీకు మందారాకు ఎట్లా ఎండబెట్టాలి, ఎట్లా పొడి చేసుకోవాలి చూపిస్తానండి. ఇంకొక వీడియోలో చక్కగా మన మందారాకు, మెంతిపిండి, ఈ ప్లస్ కరివేపాకు, ఇట్లా వేపాకు ఇవన్నీ వేసుకొని నూనె కాసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది తలకి. వారానికి 2-3 సార్లు అప్లై చేసుకుని జుట్టు పెరుగుద్దండి, ఊడిపోదండి. ఈ మందార చెట్టు నేను చెప్పే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.